పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అందుకే పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి అనే దాంట్లో అట్లా కొంతమందికి అంటే బ్రహ్మనిష్టలోకి ప్రవేశించే అవకాశం కొంతమందికి ఆ బ్రహ్మనిష్టలోకి ప్రవేశించినప్పుడు మనసు సహకరిస్తుంది. అట్లాగా నిర్మలంగా నిశ్చలంగా శ్వాస ఎందే ఉండే విధానం ఏర్పడుతుంది. వాళ్ళు పుణ్యాత్ములు, ధన్యాత్ములు, భవ్యాత్ములు, సుకృతాత్ములు. చిత్తోపరమము మహత్తరమది ఎల్లవారి కబ్బదు ఆ ఉత్తమ దశ కలిగిన విద్వత్తుడు గాఢ దుర్లభుడు అని సీతారాముల వారే చెప్తారు. అంటే ఆ చిత్తము నిశ్చల భావం కలిగి ఉండుట అనేది గొప్ప విశేషమయ్యా అర్జున, ఆంజనేయ. సామాన్యంగా మనసు వశమయ్యే విధానము కాదు. అర్జునుడంతటి మహానుభావుడు కూడా ఏమన్నాడయ్యా అంటే 6వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత చంచలం హి మన కృష్ణ, అర్జున్ హే పరమాత్మ, మనసు బాగా చంచలంగా ఉన్నది, ఏం చెయ్యాలయ్యా అడగటం లేదు, ఇది పోతా ఉంది, పరుగులు తీస్తూ ఉంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. చంచలం హి మన కృష్ణ అండి. అందుచేతనే రాముడు కూడా శ్రీకృష్ణ సీతారామాంజనేయ సమాధంలో ఏమంటున్నాడయ్యా అంటే చిత్తోపరమము మహత్తరమది, మనస్సు నిశ్చలమయ్యే విధానం అంటే అది చాలా మహా అద్భుతమైనటువంటి వ్యవహారము, ఎల్లవారికి అబ్బదు. ఆ ఉత్తమ అంటే ధ్యానం చేసే వాళ్ళకి, సమాధి చేసే వాళ్ళందరికీ కూడా మనసు నిశ్చలంగా ఉంటుంది అని చెప్పడానికి వీల్లేదు. ఆ ఉత్తమ దశ కలిగిన విద్వత్తుడు గాఢ దుర్లభుడు. ఆ మనసు పూర్తిగా ఉపశాంతి పొందటం అనేది కలిగినటువంటి ఆ విద్వత్తుడు అసలు మనం వాడిని కనుక్కోలేమయ్యా, గాఢ దుర్లభుడు. సాధనా బలంతో ఉన్నవానికి మాత్రమే అది సిద్ధింపబడుతుందే తప్ప అనుకున్నంత తేలిగ్గా అదేమీ లేదు. మనసు అనేది మనకు మనం అనుకున్నంత విధానంలో మనసు అనేది చాలామందిలో లేదు, కొద్ది మందిలో ఉన్నది. ఆ కొద్ది మందిలో ఉన్నది కాబట్టి వాళ్ళు అతి సునాయాసంగా స్వరూపభావాన్ని వాళ్ళు పొందగలిగారు. చాలా వరకు చాలామందిలో ఈ మనస్సు సాధకులను తిప్పలు పెట్టేదిగా ఉన్నది. తిప్పలు పెట్టుచు తేలినదిదిగో ఉబ్బు నీటిపై ఒక హంస అని అన్నమాచార్యులు వారు పాట రాశారు. అందుకే తిప్పలు పెడుతూ ఉంది మనస్సు అంటారు ఆయన కూడా. ఎందుకయ్యా అంటే మౌనమే నీ భాష ఓ మోగ మనస, మౌనమే నీ భాష ఓ మూగ మనస, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కళ్ళలు కాగానే కన్నీరవుతావు అని ఒక సినిమా రచయిత. అంటే కోర్కెల గూడు నీవు, కూరిమి చెలి నీవు నాటక రంగానివే మనసా తెగిన పతంగానివే, ఎందుకు వలస్తున్నావో ఎందుకు వగచేవో నీకే అర్థం కాదు అంటాడు ఒక సినిమా రచయిత. అలా ప్రతి వ్యక్తిని ఆడిస్తూ ఉంటుంది, ప్రతి వ్యక్తిని ఏడిపిస్తూ ఉంటుంది ఈ మనస్సు. అందువల్ల మరి ఆ మనసు లోపల చేరి ఉన్నటువంటి ఆలోచనలు, ఆలోచన నిష్టలో మనసు ఉంది ఇప్పుడు ఏమండి. అందువల్ల ఆలోచన సంబంధమైన నిష్ట ఏదైతే ఉన్నదో దాన్ని మనం మాన్పించాలి అంటే దానికి శ్వాసనిష్ట అంటే బ్రహ్మనిష్ట అంటే ఎంతో ఉన్నతమైనది, ఎంతో సర్వోన్నతమైనది. అది బ్రహ్మవేత్తలు మహాత్ములు సాధన చేయగా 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 వారు కూడా ఒకప్పుడు శ్వాసనిష్టనే ఆరంభించారు. అంటే విగ్రహం మీద మనసు ఉంచితే విగ్రహనిష్ట, ఆలోచన మీద మనసు ఉంచితే ఆలోచన నిష్ట, శ్వాస మీద మనసు ఉంచితే శ్వాసనిష్ట, బ్రహ్మం మీద మనసు ఉంచితే బ్రహ్మనిష్ట. అలా మహాత్ములు కూడా ఒకప్పుడు విగ్రహనిష్ట, ఆలోచన నిష్ట, విగ్రహనిష్ట నుంచి ఆలోచన నిష్టలోకి, ఆలోచన నిష్టలో నుంచి శ్వాసనిష్టలోకి, శ్వాసనిష్టలో నుంచి బ్రహ్మనిష్టలోకి వచ్చిన వారే ఇప్పుడు బ్రహ్మనిష్టలో చెబుతున్నటువంటి మహాత్ములంతా కూడా. వారు కూడా ఒకప్పుడు శ్వాసనిష్టనే. ఈ శ్వాసనిష్టను ఆచరించి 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 అంతర్ముఖులై పంచకోశాతీతులై బ్రహ్మములో చేరి బ్రహ్మానుభవాన్ని పొంది అక్కడ నుంచి బ్రహ్మనిష్ఠులుగా వారు కాగలిగారు. అంటే ఎవరైనా ముందు శ్వాసనిష్టలో ఉండాలి, శ్వాసనిష్ట నుంచి బ్రహ్మనిష్టలోకి రావాలి. ఒకేసారి బ్రహ్మనిష్టలోకి రాలేరు ఎవరు కూడా. శ్వాసనిష్టను చేయగలిగితే ఎక్కడైతే ఆ శ్వాస మనసు రెండు పూర్తిగా ఆగిపోయి ఉంటాయో ఆగిపోయినప్పుడు ఉండే స్థితిని బ్రహ్మనిష్ట అంటారు. My dear friends, గుర్తించండి. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఏషా బ్రాహ్మి స్థితి పార్థ జ్ఞాన సమాధి అంటారు దాన్ని. శ్వాస మనసు ఎక్కడైతే రెండు ఆగిపోయి ఉంటాయో ఆ ఆగిపోయిన విధానాన్ని బ్రహ్మనిష్ట అంటారు, దాన్ని జ్ఞాన సమాధి అంటారు. ఏమండి, అలా బ్రహ్మనిష్ట అనే విధానముగా వచ్చి ఉన్నటువంటి వారు మహాత్ములు. అట్టి మహాత్ములు బ్రహ్మనిష్టలో ఉన్నటువంటి వారై దయామూర్తులుగా ఉన్నటువంటి వారు గురువులు. ఎవరు గురువయ్యా అంటే ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తున్నారు విజ్ఞాన నౌకలో? దయాలు, శిష్యుల యందు దయ కలిగి ఉండాలి. గురుం అంటే గురువు ఎట్లా ఉండాలయ్యా అంటే బ్రహ్మనిష్టం ప్రశాంతం. మనసు శ్వాస రెండు ఆగిపోయినప్పటికీ సమాధి స్థితి, ప్రశాంత స్థితి ఏది అయి ఉంటుందో అటువంటి ప్రశాంత స్థితిలో బ్రహ్మనిష్టలో ఉన్నటువంటి శిష్యుల పట్ల దయగలిగి ఉన్నటువంటి వారు, ప్రశాంతంగా ఉన్నటువంటి వారు, బ్రహ్మనిష్టలో నిష్ణాతులై ఉన్నటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళు నీకు గురువులు. అటువంటి వారిని నువ్వు గురువుగా ఎంచుకోవాలి. ఎక్కడ దొరుకుతారు?
ఎక్కడ దొరుకుతారు ఈ మూడు? ఆయనే చెప్తుంది, అది శంకరాచార్యులు వారు. ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరో కాదు. ఏంటి? దయాళం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం. ప్రశాంతం అంటే ప్రశాంతంగా ఉంటారు. బ్రహ్మములో మనసు లీనమైపోయింది కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అలా గురుమూర్తి యొక్క లక్షణాలను చెప్పుకొచ్చారు ఆది శంకరాచార్యులు వారు. దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం. ఎంత టాప్ లెవెల్ అర్థం ఉందన్నమాట ఆయన చెప్పినటువంటి ఆ పద్యంలో.